గుళ్ళలో పెట్టి దేవుళ్ళు అంటారేంటి వీళ్ళు? తయారు చేసిన వాళ్ళం మేము, వాటికి వాటికి రూపు దిద్దిన వాళ్ళం మేము, వాళ్ళు తీసుకెళ్ళి కొనుక్కుని వెళ్ళి గుళ్ళల్లో పెట్టి దేవుడు అంటారు, ఎంత అమాయకత్వం ఇది అని అనుకుని అబ్రహాం తండ్రి పేరు తెరహు. తెరహు లేడు ఆ టైంలో. ఒక కర్ర ఒకటి పుచ్చుకుని ఒక దేవుడు బొమ్మ చెయ్యి విరగొట్టి అదే కర్రని ఇంకొక బొమ్మ చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. చూసుకుంటూ వచ్చేసరికి ఒక దేవుడు బొమ్మకి చేయలేదు. అబ్రాహాంకి తెలియకుండా ఏం జరగదే అని అబ్రాహాం అని పిలిచాడు. వచ్చి, ఏం నాన్నగారు అన్నాడు. ఈ బొమ్మ చేయి ఎవరు విరగొట్టారు రా? చేతిలో ఉందిగా కర్ర అన్నాడు. కదులుతారు వాళ్ళు? మరి కదలనప్పుడు దేవుళ్ళని మనం అమ్ముతున్నాంగా, వాళ్ళేమో దేవుళ్ళని పూజ చేస్తున్నారుగా. ఈ దేవుడికి ఆ దేవుడికి పళ్ళ, ఈ దేవుడి మీద ఆ దేవుడు కోపం వచ్చింది, అందుకని ఆ దేవుడు వచ్చి ఈ దేవుడిని కొట్టాడు. మనం దేవుళ్ళని నమ్ముతున్నాం, మన వృత్తి అది, మన వ్యాపారం అది, అంతేగాని దేవుళ్ళు ఎట్లా అవుతారు? మరి దేవుళ్ళని మనం నమ్మటం తప్పు కదా అంటున్నాడు. తప్పు ఎట్లా అవుతారు? మన జీవనోపాధి అది. వాళ్ళు వాళ్ళు కొనుక్కుంటున్నారు, వాళ్ళు ఆ పని చేసుకుంటున్నారు, అంతేగాని మన దేవుళ్ళు ఎట్లా అవుతారు అంటే ఆ విధమైనటువంటి మెచ్యూరిటీ అబ్రహాంకి అప్పుడు వచ్చింది.
ఫేస్బుక్ కూడా
అబ్రాహం అబ్రాహం ఎప్పుడు వచ్చింది. అంత ఆ మెచ్యూరిటీ వచ్చింది కనుకనే దేవుడు అతనితో మాట్లాడాడు.
పట్టుకో సార్, నేను మైక్ ఇస్తాను.
అబ్రాహ్మా, నేను నీకు చూపించు దేశంలోకి నువ్వు బయలుదేరి వెళ్ళు, నీ స్వజనాన్ని, నీ యొక్క ఆస్తిపాస్తులు వీటన్నిటిని కూడా వదిలేసి నేను చూపించబో దేశానికి నువ్వు బయలుదేరు. నేను ఏమన్నాడు? నిన్ను గొప్ప జనంగా చేస్తాను, గొప్ప జనంగా చేస్తానని ఎప్పుడైతే అన్నాడో ఆ మాట అబ్రాహం నమ్మాడు.
జనముగా చేస్తాను.
నమ్మే పరిస్థితి కాదు, అసలు వాస్తవంగా నమ్మే పరిస్థితి కాదు. ఎందుకని డెబ్బై ఐదేళ్ల వాడికి పిల్లలు కలగటం ఏంటి, గొప్ప జనం ఎలా అవుతారు? అయినా నమ్మటానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు దాకా మేము తయారు చేసిన బొమ్మల్లో ఏ బొమ్మ మాట్లాడాల, ఏ దేవుడు మాతో మాట్లాడాల. ఇప్పుడు మాట్లాడుతున్న దేవుణ్ణి మేము చూసాం. అంటే ఆకాశం నుంచి మాట్లాడుతుంటే దేవుడి స్వరాన్ని విన్నాను నేను, కాబట్టి నమ్మాలి.
రెండో స్విచ్.
ఆ విధంగా నమ్మి ఆయన చూపించే దేశానికి ఇప్పుడు మీరు చదివారు, లోతుతో కూడా బయలుదేరి వెళ్ళాడు అని. లోతుతో బయలుదేరి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ కనాన్లో ఒక బలిపీఠాన్ని కట్టాడు. కట్టిన తర్వాత అక్కడి నుంచి బయలుదేరి కొంత దూరం వచ్చి ఒక గుడారం వేశాడు. ఎక్కడ? పన్నెండవ ఏడవ ఎనిమిదవ వచనం. అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలుకు తూర్పునున్న కొండకు చేరి పడమటనున్న బేతేలునకును తూర్పుననున్న హాయికిని మధ్యన గుడారం వేసి అక్కడ
అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలునకు తూర్పునున్న కొండకు చేరి పడమటనున్న బేతేలునకు తూర్పునున్న హాయికి మధ్యన గుడారము వేసి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టి
అక్కడ
యెహోవా యెహోవాకు బలిపీఠము కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసిరి.
కట్టి చాలు. అంతకుముందు కనాన్లో బలిపీఠం కట్టాడు, ప్రార్థన చేశాడు, బాగానే ఉంది. ఆ తర్వాత వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ ఎక్కడ కట్టాడని ఉంది?
బేతేలునకు హాయికి మధ్య.
బేతేలునకు హాయికిని మధ్య. బేతేల్ అనే పదానికి అర్థం ఏంటి? దేవుని ఇల్లు. బేత్ అంటే ఇల్లు, ఏల్ అంటే దేవుడు. దేవుని ఇల్లు అంటే దేవుడున్న ప్రదేశం. దేవుడున్న ప్రదేశంలో అన్నా ఉండాలి. హాయి అంటే అన్యులు నివసించే ప్రాంతం. హాయి అనే ప్రదే హాయిలో ఉన్న నివస ప్రజ ప్రజలందరూ కూడా అన్యులు, అన్యులు నివసించే ప్రాంతం. అక్కడన్నా ఉండాలి. ఉంటే దేవుని ప్రజలతో ఉండాలి, లేకపోతే అన్యులతోనన్నా ఉండాలి. ఎక్కడ వేసాడు? వాళ్ళకి వీళ్ళకి మధ్యలో వేసాడు. అది గోడ మీద పిల్లి ఉంటే ఇటు పక్క నుంచి కొట్టేవాళ్ళు వచ్చారనుకో అటు దూకేయచ్చు, అటు నుంచి వచ్చేవాళ్ళు అనుకో ఇటు దూకేయచ్చు. గోడ మీద పిల్లి వాటం అంటారు. అంటే ఏంటి అర్థం? ఎటు ప్రక్క వాళ్ళు వచ్చినా మనం తప్పించుకోవటానికి ఇటు ఇటు దూకేయచ్చు, లేకపోతే అటు దూకేయచ్చు. హాయికి బేతేలకి మధ్యన అంటే ఏంటి? అన్యులు ఉంటే వెళ్ళ వెచ్చగా ఉండాలి, లేకపోతే చల్లగానన్నా ఉండాలి. ఇది ఏ స్థితి? నులివెచ్చని స్థితి. అంటే అబ్రాము పూర్తిగా దేవుని మీద కంప్లీట్గా ఆధారపడ్డటువంటి ప్ర స్థితి అయితే కాదు. మొదట అతను వేసింది కనాన్లో బాగానే ఉంది. ఇక్కడ మిశ్రమ స్థితిని అది.